Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 2వ వచనం. మనము దేవుని మాటలు శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నింటినీ మనం అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనలను తప్పక దీవిస్తాడు. మనం చేసే ప్రయత్నములన్నింటిలో మనకు దీవెన కలుగునట్లు యెహోవా ఆశీర్వదిస్తాడు. మనము దేవుని మాటలు శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన వాటన్నింటినీ మనం అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు మనలను తప్పక దీవిస్తాడు. మనం చేసే ప్రయత్నములన్నింటిలో మనకు దీవెన కలుగునట్లు యెహోవా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.